హలో ఫ్రెండ్స్, తమ్నైల్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది. ఈరోజు నేను పెసర పునుగులు చేయబోతున్నాను ఫ్రెండ్స్. అందుకోసం నేను నైటే పెసలు నానబెట్టి మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. వీటిని ఇప్పుడు ఒక జార్లోకి తీసుకొని వాటిలో కొంచెం అల్లం, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, అలాగే సరిపడగా సాల్టు వేసి బరకగా, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని అది కాగుతూ ఉంటుంది. ఈలోపు మనం మొత్తం పిండి అంతా ఉప్పు అంతా మంచిగా కలిసేలాగా పిండి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. పిండి అంతా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ వేడయిందో లేదో చూసుకొని, ఆయిల్ వేడయిన తర్వాత చిన్న చిన్న పునుగుల్లాగా పిండిని వేసుకోవాలి ఫ్రెండ్స్. వీటిని మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, మరీ లో కూడా పెట్టకండి, మీడియంలో పెట్టుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోండి ఫ్రెండ్స్. నేను ఈ ఫస్ట్ వేసిన ఈ పిండిలో అయితే నేను ఆనియన్స్ ఏమి వేయలేదు ఫ్రెండ్స్. మా పిల్లలు ఆనియన్స్ వేస్తే తినరు, అందుకోసం నేను ఇవైతే ఆనియన్స్ వేయలేదు. ఇలా మంచిగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేయించుకొని ఇవైతే ముందుగా మా పిల్లలకు అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. తర్వాత పిండిలో చక్క సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని వాటిని కూడా కొంచెం కొంచెం చిన్న చిన్న ముద్దలాగా పునుగులు వేసుకోవాలి ఫ్రెండ్స్. మా పిల్లకైతే నచ్చినాయి అంట, సూపర్ అని చెప్తుంది. ఇవి ఆనియన్స్ వేసినవి అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చక్కగా బరకగా చేసుకున్నాం కదా మనం పిండి, అవి కొంచెం క్రంచీ క్రంచీగా తగులుతూ మధ్యలో ఆనియన్స్ అవి టేస్ట్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి కూడా అలాగే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో కలుపుకుంటూ అన్నీ మంచిగా వేగేలాగా మంచి ఇవి కలర్ కూడా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్, మంచి కలర్ వచ్చినాయి ఆనియన్స్ వేసేసరికి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవైతే ఫైనల్గా నేను కూడా టేస్ట్ చేశాను, నాకైతే చాలా బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. క్రంచీ క్రంచీకి చాలా బాగున్నాయి. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
Okay, bye friends. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe friends.